గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వెంటనే కదిలించకండి. తీసారు.
అచల బోధాచార్య శ్రీ భీంపల్లి గడ్డయార్యస్య
బాగుంటుంది.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, తీసుకున్న వాళ్ళు
తత్పాదరేణువు శ్రీ పూర్ణబోధాచార్య శ్రీ మోసబోధయార్యస్య తత్శిష్యరత్నం అచలానంద జోలింగి శ్రీహరార్యస్య తత్పాదరేణువు శిష్యరత్నం యరమాంబ సమేత పూర్ణానంద శ్రీ వంకాయరనాచార్య షోడశీ విలక్షణ పంచదశీ స్వామి ప్రణమామ్యహం.
ఉండాలి, ఉండాలి. ఈ చెప్పే ఆయన మాట వింటా ఉంటాయి, దానికేం ఇబ్బంది లేదు. ఏంటంటే ఆలోచన వాళ్ళు ఎలా ఉన్నారు అనేది ముఖ్యం. నువ్వు అక్కడే పెట్టుకున్నారు మీరు. బట్ విన్న ముందు ఆలోచిస్తున్నారు, వారు ఎలా ఉన్నారు అనేది ముఖ్యం. బయట ప్రేక్షకులు అది అన్నమాట. అందుకు నేను చెప్పాను, అర్థమైందా?
జయ జయ సద్గురు స్వాముల వారికి, మద్గురు పూర్ణానంద వంక ఎర్రనాచార్యుల వారికి.
యూట్యూబ్లో పెట్టుకుంటే
సభా వేదికను అలంకరించినటువంటి అధ్యక్షులు, సభాధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు అందరికీ పేరు పేరున వారందరికీ నా యొక్క హృదయపూర్వక సాష్టాంగ ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, విచ్చేసినటువంటి ఆసీనులైనటువంటి గురు స్వరూపులైనటువంటి మీ అందరూ కూడా సాష్టాంగ ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను.
విజన్ అది ముఖ్యం. మీరు అంటే మీరు చెప్పే అంతకుముందు అని వివరం చెప్తున్నా. ఈ మాట లాగు లాగుతూ ఉంటాయి, దానికేం ఇబ్బంది లేదు. ఇది ముఖ్యం విజన్. ఆ, ఎన్ని నేను చాలా వీడియోలు చూసాను, విజన్ చూపించలే, అదే చూపిస్తున్నారు మీరు.
ముఖ్యంగా ఇప్పుడు ఉదయం పది గంటల నుండి నేను చూస్తున్నాను ఈ కార్యక్రమం ఎంతవరకు కూడా నిరాడంబరంగా జరుగుతుందంటే ఇక్కడ చెప్పిన వారికంటే వినేవారే గొప్పవారని నేను భావిస్తున్నాను.
చేసిన అందరూ.
ఎందుకంటే ఈ సభ దిగ్విజయంగా జరగాలంటే మీరే కారకులు కనుక మీ అందరికీ మరొక్కసారి సాష్టాంగ ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎక్కువగా సమయం లేదు, ఒక్క మాట. భక్తి. మనం అందరం కూడాను గురువు గారి దగ్గరికి ఎందుకు చేరుతున్నాము అంటే జన్మరహితము చేసుకోవడానికి. మరి ఆ రహస్యాన్ని తెలిసి తెలుసుకోవాలంటే గురువు గారి దగ్గర చేరాల. మరి గురువు గారి దగ్గర చేరాలంటే మనం ఎలా ఉండాలి? జ్ఞానం కావాలి. జ్ఞానములోనూ జ్ఞానం అన్నటువంటి సర్వ మానవులలోనూ సర్వ జంతు జీవరాశులను కూడా జ్ఞానం ఉంటుంది. కానీ మనకు కావలసింది సుజ్ఞానము. అటువంటి సుజ్ఞానం కావాలంటే ఒక దీపం వెలిగించాలంటే, జ్యోతి వెలగాలంటే దానికి నాలుగు వస్తువులు అవసరం ఉంటుంది. ప్రమిద, నూనె, ఒత్తి, అగ్గిపెట్టి. ప్రమిద, నూనె, ఒత్తి, అగ్గిపెట్టి. ఈ నాలుగు లేకపోతే ఆ జ్యోతి వెలుగుతుందా? వెలగదు. ఈ నాలుగు ఉంటేనే ఆ జ్యోతి వెలుగుతుంది. అలాగే గురువుగారి దగ్గరికి వచ్చిన తర్వాతను మీలో ఉన్నటువంటి ఆ సుజ్ఞానం వెలగాలంటే ఇక్కడ భక్తి, శ్రద్ధ, భయము, త్యాగం నాలుగు అవసరం ఉంటుంది.
ఇక్కడికి వచ్చాము, ఏంటి త్యాగం చేసి వచ్చాము? సమయాన్ని త్యాగం చేసి వచ్చాం, ధనాన్ని త్యాగం చేసి వచ్చాం, శ్రామికంగా త్యాగం చేసి వచ్చాం. అంటే త్యాగం మొట్టమొదటి. ఇక్కడికి వచ్చిన తర్వాతను పెద్దలు ఏం చెప్తున్నారో దాని యందు విన్నటువంటి శ్రద్ధ అవసరం. ఇంతవరకు ఇంత శ్రద్ధ లేనప్పుడు మనం వినగలమా, ఆచరించగలమా? అందుకు శ్రద్ధ కూడా అవసరం. ఇక పెద్దల యందు ఉన్నటువంటి భక్తి కూడా మనకు ఉండాలి. గురువు అంటే సామాన్యుడు కాదు. గురువు అన్నటువంటిది అతీతమైనటువంటిది, అన్నిటికంటే ఉత్తమమైనటువంటిది, దానికంటే మించినటువంటిది ఇంకొకటి లేనే లేదు. అటువంటి గురు స్వరూపాన్ని ఎరిగించాలంటే, అటువంటి గురు మహాత్ములు ఇక్కడ ఉన్నారంటే వారి దగ్గర మనం ఎలా ఉండాలి? భయముతో ఉండాలి, భక్తితో ఉండాలి. ఈ నాలుగు కూడినప్పుడే నీలో ఉన్నటువంటి అటువంటి సుజ్ఞానం అన్నటువంటి నీలో వెలుగుతుంది. దీనికి ఇది తెలియజేసినప్పుడు పరిపూర్ణమన్నటువంటిది, ఎరుక అన్నటువంటిది పెద్దలు రకరకాలుగా చెప్పుకొని వచ్చారు. అందుకు నేను కూడా ఒక్క నిమిషమే ఎక్కువసేపు మాట్లాడను. పరిపూర్ణం అంటే ఏమన్నారు? సామర్థ్యమేమి చూపదు, కామ క్రోధాధికములని సమయే పాములెరుంగదు, ఇతరులు ఏమనిన మారు బల్గది బట్ట బయలు, దీనికే మృక్కేరితరాజేజేలు, నామా రూప క్రియ నటల నన్నియు మీరి ఏమని అనరాక ఏకమయ్యున్నది ఈ బట్ట బయలు, దీనికే మృక్కేరితరా జేజేలు. పరిపూర్ణం ఆ విధంగా ఉన్నదని గురువుగారు తెలియజేస్తే, దేహ బాహిస్య మధ్యస్య అంతరం వ్యాపితం శివ నిర్గుణాంతం నిశ్చలం బాహ్యం సర్వకాలేషు సర్వదా. అనంతోపనిషత్తులో నలభై నాలుగవ శ్లోకం అది కూడా చెప్పారు. ఆయన ఈ పరిపూర్ణమైనటువంటి దేహానికి బాహ్యంగా ఉంది, దేహం అంతరంలో ఉంది, దేహం మధ్యంలో కూడా ఉంది, నిర్గుణాంతమైనటువంటిది, బాహ్యమై ఉన్నది, నిశ్చలమై ఉన్నటువంటి సర్వకాల సర్వ అవస్థల యందు కూడా ఉన్నది నాయన, నీవు గుర్తించుకో. కావాలంటే నీకు మరీ మరీ పలుమార్లు నీకు బోధ చేస్తానన్నారు. దానికి మళ్ళీ ఏమన్నారు? నాయన ఉన్నదన్నటువంటి ఎరుక అనుకుంటున్నా కానీ ఎరుక లేనే లేనిది, ఉన్నది బట్టబయలు, ఉన్నదే పరిపూర్ణము. జాతం నాస్తి మృతం నాస్తి నాస్తి జ్ఞానం కదాచన, ప్రపంచం నాస్తి సర్వత్ర నాస్తి తత్కారణం సదా. ఇది నలభై ఆరవ శ్లోకం అనంతోపనిషత్తులో. జాతము నాస్తి పుట్టుక లేదు, మృతము నాస్తి చావు లేదు, చావు పుట్టుక లేనటువంటిది. అసలు జ్ఞానమే లేదు. నువ్వు పుడితే కదా నీ జ్ఞానము.
పుట్టనప్పుడు నీకు జ్ఞానం ఎక్కడుంటుంది? మళ్ళీ ఏమన్నారు? సర్వత్ర నాస్తి. సర్వము నాస్తి అయినప్పుడు ప్రపంచం ఇంక ఉన్నదంటమ్మా. అందుకే ప్రపంచం నాస్తి, సర్వత్ర నాస్తి. ఆ కారణం చేతనే నీవు లేవు, నేను లేను, ఏమీ లేదు, సర్వత్ర నిండి నిబిడి కృతమై ఉన్నటువంటిది అదే బట్టబయలు, అదే పరిపూర్ణము. అటువంటి సూచన ఉన్నటువంటి మా గురువు గారు మనకి గురువు గారు తెలియజేశారు. కనుక ఎంతటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మరొకసారి సాష్టాంగ పాదాభివందనములు.